సునీత గారు నమస్తే అండి. మరి అసలు 2 రోజుల నుంచి జరుగుతున్న మహానాడు కార్యక్రమాన్ని కడపలోనే ఈసారి ఏర్పాటు చేయడానికి గల ప్రధాన కారణం ఏంటండి? అసలు
కడపలోనే ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం అంటే ఏంటంటే అమ్మా, ఇన్నాళ్ళు ఈ కడప ప్రజలు వైసీపీని నెత్తి మీద పెట్టుకున్నారు. మొన్న 2024 ఎలక్షన్ ముందు వరకు కూడా వైసీపీని నెత్తి మీద పెట్టుకుని చూశారు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 5 ఏళ్ళు కానీ ఈ రాయలసీమ వైపు కానీ ఈ కడప వైపు కానీ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. ఈసారి మొన్న 2024 ఎలక్షన్లో ఈ కడప ప్రజలందరూ కూడా ఇక్కడ 10 సీట్లుంటే 7 సీట్లు కూటమి పార్టీకి కట్టబెట్టారు. అంటే ఇక్కడ ప్రజల్లో ఎంత మార్పు వచ్చింది, ఈ వైసీపీ పార్టీని ఎంత చీ అని చేదరించుకున్నారు అనేది మొన్న ఎలక్షన్తో అర్థమైంది. దానికి అనుగుణంగానే మన లోకేష్ గారు మన అధికారంలోకి వచ్చి ఒక ఏడాది కాలంలోనే ఈ రాయలసీమ ప్రాంతానికి ఈ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్ కానివ్వండి, పెద్ద ఎలక్ట్రానిక్స్ ప్రాజెక్టులు కానివ్వండి, ఆల్రెడీ ఈ రాయలసీమ ప్రాంతానికి వస్తున్నాయి. అదే కాకుండా యువగళంలో మాటిచ్చిన ప్రకారం రాయలసీమను రతనాలసీమగా మారుస్తానని లోకేష్ గారు ఏ విధంగా అయితే యువగళంలో మనకి చెప్పారో అదే విధంగా రేపు ఈ రాయలసీమని రతనాలసీమగా మార్చడం కోసం ఎన్నో ప్రాజెక్టుల్ని ఇక్కడ రాయలసీమకు తీసుకొచ్చి ఇది ఒక అభివృద్ధి చేయాలని ఎన్నో ప్రణాళికల్ని ఆల్రెడీ సిద్ధం చేసి ఉంచారు. కాబట్టి మన పార్టీని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని వీళ్ళు నమ్ముకుని ఇంత ఘన విజయాన్ని 7 సీట్లు, 10కి 7 సీట్లు ఇక్కడ ఎప్పుడూ లేనట్టు విధంగా ఇచ్చినటువంటి ప్రజలకి ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అండగా ఉంది అని నిరూపించటం కోసం, చెప్పటం కోసం, వాళ్ళందరికీ ఇక్కడ ప్రజలందరికీ కూడా భరోసా ఇవ్వటం కోసం ఇక్కడ మహానాడుని ఏర్పాటు చేసి మీతో ఈ ప్రభుత్వం ఉంది అని చెప్పడానికి ఒక దృఢమైన కార్యక్రమం ఇది.
అంటే మహానాడులు ఏదైతే జరుగుతుందో కడపలో అది అట్టర్ ఫ్లాప్ అయ్యింది. కార్యకర్తలు లేక కూడా ఈ సభ అంతా కూడా వెలవెలబోతోంది, ఖాళీ కుర్చీలు దర్శనమిస్తూ ఉన్నాయని చెప్పేసి వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతూ ఉంది. దీని మీద ఏ విధంగా రియాక్ట్ అవుతుంది?
అంటే ఇప్పుడు ఇది వాళ్ళకి ఇన్నాళ్ళు ఒక వైసీపీకి ఒక కంచుకోట అనుకుని ఫీల్ అయ్యారు, కడపని కానీ రాయలసీమని కానీ. కానీ ఇప్పుడు ఈ రోజు పరిస్థితి చూస్తే మొన్న ఎలక్షన్ తర్వాత కానీ ఈ రోజు ఇక్కడ మహానాడు ప్రాంగణాన్ని చూస్తే ఈ రోజు 2 రోజుల నుంచి మీ మీడియా వాళ్ళందరూ కూడా చూస్తున్నారు, ఇక్కడ ఇసకేస్తే రాలనంత జనం. ఇదంతా చూసి ఓర్చుకోలేని వాళ్ళు ఏదో ఒక ప్రచారం చెయ్యాలి కాబట్టి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు తప్ప ఒక్కసారి వచ్చి ఈ ప్రాంగణం వైపు చూస్తే ఈ లక్షలాది మంది జనానికి కనీసం ఖాళీ లేక ఇదే బయట లోపల ఎంతమంది ఉన్నారో ఇక బయట అంతకంటే రెంటింపుల మంది జనం ఉన్నారు, ఇక్కడ లక్షలాది మంది జనం ఉన్నారు. అయితే ఏంటంటే వాళ్ళకి ఇది మా కంచుకోట అని ఇన్నాళ్ళు ఎలా అయితే ఫీల్ అయ్యారో అది బద్దలు కొట్టేసరికి దాన్ని ఓర్చుకోలేక మాట్లాడుతున్న మాటలే తప్ప ఒక్కసారి మీ మీడియా ప్రతినిధులు అందరూ కూడా 2 రోజుల నుంచి నిలబట్టడానికి కూడా ఖాళీ లేనంత జనం ఇక్కడ నిండిపోయి ఉన్నారు. అంత అట్టహాసంగా జరుగుతుంది, అంత గ్రాండ్గా జరిగింది ఇక్కడ మహానాడు.
అంటే నిన్న కార్యకర్తల సంక్షేమం గురించి కానీ తెలుగు ప్రజల సంక్షేమం గురించి కానీ ఒక 6 సూత్రాలను ప్రవేశపెట్టారు నారా లోకేష్ గారు. అసలు ఇవి సూత్రాలు విన్నప్పుడు మీకు ఏమనిపించింది? అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రమాద బీమాని సంబంధించి 2 లక్షల నుంచి 5 లక్షల వరకు కూడా పొడిగించడం ఎలా అనిపిస్తుంది అసలు తెలుగుదేశం మహిళా కార్యకర్తగా?
చాలా చాలా సంతోషంగా ఉందండి. అసలు కార్యకర్తల సంక్షేమం కోసం ఆలోచించిందే ముందు లోకేష్ గారు. ఎందుకంటే లోకేష్ గారికి వచ్చిన తర్వాత కార్యకర్తలకు ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేయటం కానివ్వండి, కార్యకర్తలను పట్టించుకోవటం కానివ్వండి, ఈరోజు ప్రభుత్వం మొన్న అధికారం కోల్పోయినప్పటి నుంచి కూడా ఈరోజు ఎంత అట్టడుగు 21 సీటుకి తెలుగుదేశం పార్టీ పడిపోయిన తర్వాత ఈరోజు ఊహించినంత ఘన విజయాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ గెలుచుకుందంటే ఇన్ని సీట్లు అంటే వైసీపీ పార్టీని 151 సీటు వచ్చిన వైసీపీ పార్టీని 11 సీట్లకి పడగొట్టారంటే అది కేవలం తెలుగుదేశం కార్యకర్తల బలమే. కాబట్టి ఆ తెలుగుదేశం కార్యకర్తలు లోకేష్ గారు వాళ్ళ కోసమే ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేయటం, కార్యకర్తల్ని నెత్తి మీద పెట్టుకోవటం, ఈరోజు నామినేటెడ్ పోస్టులు కూడా ఇవన్నీ చూస్తుంటే ఒకటి మీరు అర్థం చేసుకోండి, ఎలాంటి లాబింగ్లు కానీ ఎలాంటి విషయాలు కానీ లేకుండా కష్టపడిన కార్యకర్తనే, గ్రామంలో ఉన్న చిన్న కార్యకర్తను కూడా తీసుకెళ్లి ఒక చైర్మన్గా కూర్చోబెట్టిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అంటే ఈ కార్యకర్తల సంక్షేమం కోసం ఆలోచించేది తెలుగుదేశం ప్రభుత్వం. సంక్షేమం కోసమే ఒకటి ఏర్పాటు చేసింది కూడా లోకేష్ గారు.
అంటే మీరు ఎన్ని కిలోమీటర్ల నుంచి ప్రయాణం చేసి మహానాడు కార్యక్రమానికి హాజరయ్యారు?
మేము ఏలూరు జిల్లా ఉంగుటూరు కాన్స్టిట్యున్సీ గణపవరం నుంచి వచ్చామండి. మేము సుమారు 9 గంటల 40 నిమిషాలు కారులో జర్నీ చేసి వచ్చాం మేము.
అంటే అంత ఏంటి అసలు ఏంటండి అసలు ఒక మహిళగా పార్టీ మీద ఇంత అభిమానం ఏంటి?
అంటే చెప్పండి,
అన్ని గంటలు ప్రయాణం చేసి రావాల్సిన ఆవశ్యకత ఏంటండి ఈ మహానాడుకి మీరు?
మహానాడు అంటే మా పండగ అండి. మా పండగ ఎన్టీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని గత 44 ఏళ్లుగా జరుగుతున్న ఈ పండగని నేను ప్రభుత్వం పార్టీలోకి వచ్చిన తర్వాత కానీ గత 14 సంవత్సరాలుగా నేను ఏ రోజు కూడా ఈ పండగని ఎక్కడ పెట్టినా నేను మిస్ కాలేదు. ఇది మాకేంటంటే ఇది మా ఇంట్లో మా సొంత ఒక పెళ్లి జరిగితే మేము ఎలా మా ఇంట్లో ఒక పెళ్లి జరిగితే మేము ఎలా ఫీల్ అయ్యి కష్టపడి పని చేసుకుంటామో ఈ పండగ మాకు అది లెక్క. అందుకని ఇక్కడే కాదండి, ఇంకా ఎంత దూరంలో పెట్టినా కూడా మేము ఖచ్చితంగా 3 రోజులు హాజరవుతాం.
Thank you.
Thank you.